హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో ఉద్దిపప్పు వడలు చేసి చూపించబోతున్నాను. ఈ వడలు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, పైన ఏమో క్రిస్పీగా లోపలేమో స్పాంజీగా ఉండే ఈ వడల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వడల కోసం ఒక కప్పు ఉద్దిపప్పు తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి ఒక 6 గంటల పాటు నానపెట్టుకోవాలండి. ఈ పప్పు అనేది ఎంత ఎక్కువసేపు నానితే వడలు అనేది అంత బాగా వస్తాయి. చూసారు కదా, పప్పు అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పును ఇంకొకసారి వాష్ చేసుకుని మిక్సీకి వేసుకుందాము. ఈ పప్పునంతా ఇలా మిక్సీకి వేసుకుని ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకున్నామంటే బాగా మిక్స్ అవుతుందండి. అందుకోసం నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా ఒకసారి ఇలా రుబ్బుకోవాలి. మనం స్టార్టింగ్లోనే వాటర్ వేసేసామంటే పిండి అనేది ఎక్కువ జారుగా అయిపోతుంది, వడకు రాదు, వడ కూడా ఎక్కువ నూనె పీల్చుకుంటుంది. అందువల్ల ఇలా రుబ్బుకుంటూ మనకు ఎంతవరకు వాటర్ అవసరం పడుతుందో అంతవరకు వేసుకుంటూ రుబ్బుకోవాలి. చూసారు కదా, పిండినంతా ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా, చేతికి అస్సలు అంటుకోకుండా ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా రుబ్బుకున్న ఈ పిండినంతటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పిండిని ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపామంటే వడ అనేది అంత స్పాంజీగా వస్తుంది. అదే సరిగా కలుపుకోకుండా వడ అలాగే నూనెలో వేసామంటే ఈ పిండి లోపల ఉండే గాలి అంతా వడలో చేరి వడ నూనెలో వేసినప్పుడు చిట్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని ఇలా వాటర్లో వేసామంటే పిండి అనేది తేలుతుంది కదా, అంటే ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను. మీకు ఈ ఆనియను ఇవంతా ఏం అవసరమో వద్దనుకుంటే మీరు ఉత్త మిరియాల వరకు వేసుకొని వడ అలాగే వేసుకోవచ్చు. ఆనియను పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల వడ అనేది మంచి టేస్ట్ ఉంటుందండి, అందువల్ల నేను వేస్తున్నాను. చూసారు కదా, పిండంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. ఇప్పుడు ఈ వడకి కాంబినేషన్గా చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, 4 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి అందులో ఆవాలు కొన్ని వేసుకుని, అలాగే కరివేపాకు కొంచెం వేసుకుని ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్న ఈ చట్నీని వేసి ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. అంతేనండి, ఇది చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ అయితే వడకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ వడను వేసుకుందాము. దానికోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా వడ వేసే ముందు మన చేతిని తడి చేసుకుని వడ వేసుకున్నామంటే ఈ వడపిండి అనేది మన చేతికి అంటుకోకుండా వడలు బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం మంట మీదనే పెట్టి వేసుకోవాలండి. ఎక్కువ మంట మీద వేసుకున్నామంటే వడలు అనేది పైన రంగు వచ్చేస్తాయి, లోపలేమో వేగవు. ఇలా వడలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వడ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, వడ అనేది ఫ్రై అయిపోయింది. ఇలా ఈ వడలనంతా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం వడ తీసేసుకున్నాం కదా, ఆ గ్యాపుల్లో ఇంకా ఉండే పిండిని కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు ఫ్రై అయిపోయాయంటే అవి అలా నూనెలో తేలుతూ ఉంటాయండి. అవి అసలు నూనె కూడా ఏమీ అబ్జర్వ్ చేయకుండా తేలుతూ ఉంటాయి. దాన్ని బట్టి ఆ వడలు అనేది ఫ్రై అయిపోయాయని అర్థము. చూసారు కదా, ఎంతో ఈజీగా సింపుల్గా ఈ వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈ ఉద్దిపప్పు వడలు రెడీ అయిపోయాయి. అసలు ఇవైతే నూనె కూడా పీల్చుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.